Hi అండి, welcome to Varahi tarot reading. నా పేరు శ్రీ రాధ, శ్రీమాత్రే నమః. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎంత మటుకు రెజినేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి, ఓకేనా? ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చెక్ చేద్దాం. ఓకే, గెట్ రెడీ. శ్రీమాత్రే నమః. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి, వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుంది, ప్రజెంట్ వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చెప్పండి. వినా వెంకటేశం ననాదో ననాదో సదా వెంకటేశం స్మరామి స్మరామి. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు. నాకు యాక్యురేట్గా ఆన్సర్ ఇవ్వండి. వీడియో చూసే టయానికి మా వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చెప్పండి. Okay, the star, the justice. చాలా ఫిజికల్గా చాలా అవేక్నింగ్ అవుతున్నారు. యూనివర్స్కి చాలా మటుకు సరెండర్ అయిపోతున్నారు. చాలా రోజుల నుంచి విపరీతంగా మీరు ముందుకు వెళ్ళడానికి, లైఫ్ గ్రోత్ చూడడానికి, ఒక స్ట్రక్ ఎనర్జీ నుంచి బయటపడటానికి, ఓకేనా, ఒక బ్రైట్ ఫ్యూచర్ కోసం, ఒక ప్రజెంట్లో ఉండడానికి కోసం, రిలాక్స్ కోసం, పీస్ కోసం. రిలాక్స్ అన్న పీస్ అన్న ఒకటే కదా, ఓకే. వాటి కోసం చాలా ఎంపర్లాడుతున్నారు. మీకు ప్రతిదానికి మీరు వెతుకుతున్న దాంట్లో ఆన్సర్ దొరకకపోయినా మీ మనసులో చాలా ఒక విషయానికి జస్టిస్ అవ్వట్లేదని కోరుకుంటున్నారు, జస్టిస్ జరగాలని కోరుకుంటున్నారు, న్యాయబద్ధంగా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నారు. మీరు పడిన శ్రమకు కానీ, మీరు చూపించిన ఏదైనా ప్రతిదీ, ఓకే, ప్రతి మీ సిచ్యువేషన్కి తగ్గట్టుగా తీసుకోండి. మీ విషయం, మీ కోరిక నెరవేరాలని గట్టిగా యూనివర్స్కి ప్రేయర్ చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో చాలా మీలో మార్పులు, యూనివర్స్కి చాలా కనెక్ట్ అవ్వటం, ప్రేయర్ చేసుకునటం, ఓకేనా, దైవానికి దగ్గరగా ఉండటం, ఇలా అయితే కనపడుతుంది. మరి ఎవరైనా చేసో తెలియదు, ఓకేనా. ఇది ఇక ఈ డెక్ విషయానికి వచ్చేసేస్తే మన దగ్గర రీడింగ్ తీసుకున్నారు కొల్లి నందిని, యుగందిని. ఆ యుగందిని మనకు ఈ డెక్ స్పాన్సర్ చేశారు. Thank you Yugandhini, thank you, thank you. ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, మీ మనోసంకల్పం నెరవేరాలని, మీరు మీ పిల్లలు చల్లగా వందేళ్ళు బాగుండాలని ఆ వారాహి తల్లి తరపున నేను మీతో చెప్తున్నా, ఓకేనా. ఓకే, ఆ తల్లి మీకు ఎప్పుడూ ఎల్లవేళలా మిమ్మల్ని కాపాడుతుంది, ఓకేనా. శ్రీమాత్రే నమః. Thank you Yugandhini, once again thank you, thank you so much. Spirit and guidance ancestors, video చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుందో చెప్పండి.
వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుందో చెప్పండి. డెత్, ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్, ఏంటండి ఏం జరిగింది? అంత సాడ్, అంత బాధ. Okay, thank you universe, gratitude, gratitude, gratitude. <clears throat> One second. ఇక్కడ మనకు కంప్లీట్గా ఓకే ఎండింగ్ వరకు వచ్చేసేసింది. ఇక్కడ బాటమ్ డెక్ కూడా వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది, గమనించండి. ఓకే, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చేసింది. ప్రతి ఒక్కరికి మనకు తెలిసి, కొంతమందికి తెలుసో కొంతమందికి తెలీదో నాకు తెలియదు, కానీ కొత్తగా చూస్తున్న వాళ్ళకి తెలియాలి కదా. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ రావటం ఏంటంటే మనం ఒక లెసన్ పూర్తిగా కంప్లీట్గా నేర్చేసేసుకున్నాం. ఓకేనా, దగ్గరకు వచ్చేసేసేసింది మీరు లెసన్ నేర్చుకున్నది. ఆ లెసన్ ఎలాంటిదైనా, మనీ పరంగా లెసన్ నేర్చుకున్నారా, కెరియర్ పరంగా లెసన్ నేర్చుకున్నారా, ఒక సాడ్ పరంగా లెసన్ నేర్చుకున్నారా, ఒక రిలేషన్లో లెసన్ నేర్చుకున్నారా, మనుషుల పరంగా లెసన్ నేర్చుకున్నారా, ఎనీథింగ్ మీ సిచ్యువేషన్ బట్టి తీసుకోండి. ఇక కంప్లీట్ అయిపోయింది, ఇంకా నా వల్ల కాదు అని, నా వల్ల కాదు అని చెప్పేశానని ఒక పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో నుంచి యూనివర్స్కి సరెండర్ అయిపోయి, ఓకే, యూనివర్స్కి సరెండర్ అయిపోయి నాకు జస్టిస్ చేయి. ఇక్కడ చూడండి ఎలా వచ్చేసిందో, నాకు జస్టిస్ చేయి దేవుడా, ఇక చాలు, ఇక నా వల్ల కాదు, అన్నీ మీరే, ఏం చేయాలనుకున్నా మీరే, తండ్రివైనా తల్లివైనా సోదరైనా భగవంతుడైనా ఏదైనా యూనివర్స్ మీరే అని వీడియో చూస్తున్న వాళ్ళు సరెండర్ అయిపోయారు. ఓకే, ఇంకా చాలు అనే పరిస్థితికి వచ్చేసింది. సో ఇక చాలు అనేదానికి ఎండింగ్ కార్డు వచ్చేసేసి 10 ఆఫ్ కప్స్. ఓకేనా, పేషెన్స్. భగవంతుడు ఒక డోర్ మూస్తే ఒక డోర్ వెనక తెరిచే ఉంచుతాడు, అది మనం చూసుకో. బట్ మనకు కావాలనుకున్నది మనకు బాగా మనసుకు దగ్గర అయింది, మనకు కావాలని ఎంతగా వెయిట్ చేస్తున్నా, ఎంతగా ఆరాటపడుతున్నా అది రాసి పెట్టుంటేనే వస్తుంది, లేదనుకుంటే లేదు. దానికోసమే ఆలోచించి ఆలోచించి లో ఎనర్జీలోకి వెళ్ళిపోయి ఏడుస్తూ బాధపడుతూ ఇంతకాలం అని చెప్పేసానని ఒక సిచ్యువేషన్ని కంప్లీట్గా ఎండింగ్కి వచ్చేసింది. ఓకేనా, ఇక చాలు అనే దగ్గరకు వచ్చేసింది. కాబట్టి నిన్న అమావాస్య కాబట్టి ఇప్పుడు నేను అదే నెక్స్ట్ అదే వీడియో చేయబోతున్నాను. అమావాస్య కాబట్టి విపరీతంగా మీ పర్సన్ని మిస్ అయినట్టు మిస్ అవుతున్నారు కాబట్టి మీ పర్సన్ మీ మనసుకు నచ్చిన వాళ్ళ, మీకు ఇంపార్టెంట్ అనుకున్న వాళ్ళ, వాళ్ళు శాశ్వతంగా మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారా, లేదా ఉన్నా కూడా మీకు అందుబాటులో ఉన్నా కూడా మిమ్మల్ని దూరం పెడుతున్నారా, మిమ్మల్ని అర్థం చేసుకున్నట్లేదా, మిమ్మల్ని పెయిన్ఫుల్ సిచ్యువేషన్ నుంచిండ్రా, ఎనీథింగ్ ఏదైనా కూడా ఇక చాలు నా వల్ల కాదు అని చెప్పేసానని ప్రేయర్ చేస్తున్నారు. ఓకే, అది కాస్త కంప్లీట్గా ఎండింగ్ అయిపోవస్తుంది. ఓకేనా? రీబర్త్, మళ్ళీ గుడ్ కర్మ, బ్యాడ్ కర్మ, ఇది ఒకే సైకిల్ని రిపీట్ చేస్తూ ఆన్ అండ్ ఆఫ్ ఒకే విషయాన్ని జగులవుతూ అందులో నుంచి బయటకు రాకపోతే మళ్ళీ అదే సైకిల్ రిపీట్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? మనసుతో ఆలోచించండి, కాస్త మీ ఇంట్యూషన్ని నమ్మండి. ఇక ఎన్నాళ్ళు ఇలా ఉపయోగం లేని వాళ్ళతో, ఉపయోగం లేని రిలేషన్లో, ఉపయోగం లేని మనుషులతో వాదించే కాడికన్నా మౌనంగా ఉండండి. చక్కగా మీ 7 చక్రాస్ వాటిపైన వర్క్ చేసుకోండి. ఓకే, ఇక డెత్ అయిపోయింది అనే దాంట్లో ఇక ధైర్యంగా ఒక స్టెప్ తీసుకుంటాను, ఏదేమైనా సరే ఇక నేను భయాన్ని వదిలేస్తాను, నేను క్లారిటీ తీసుకొచ్చుకుంటాను, నా వల్ల కాదు, ఇక నేను ఇలా జగిలయ్యే పరిస్థితుల్లో నేను లేను అని వీడియో చూస్తున్నాను మా వ్యూవర్స్ అనుకుంటున్నాను. హోప్ కంప్లీట్గా హోప్ వదిలేసుకున్నారు. కొంతమంది ఏమో ధైర్యంగా ముందుకెళ్తాను, నేను ఎంత మట్టుకు ఉండాలో అంత మట్టుకే ఉండగలుగుతాను, నేను ఏది ఆలోచించాలో అదే ఆలోచిస్తానని కొందరు అనుకుంటున్నారు. మరి కొంతమంది ఏదో తెలియని ఒక హోప్ అనేది ఈ రోజు ఇలా ఉంది, రేపైనా ఒక పాజిటివ్గా నా లైఫ్లో జరుగుతుందేమో అని చెప్పేసి అని ఆలోచించటం, వెయిట్ చేయటం, గతంలో నుంచి బయటకు వెళ్ళలేకపోవటం, అది మీకు మనసుకు చాలా దగ్గరైన వాళ్ళు కానరాగానే లోకాలకు వెళ్ళిపోయారు, వాళ్ళ జ్ఞాపకాలు మీకు పదే పనిగా గుర్తుకు రావటం ఈరోజు. ఓకేనా? పదే పదే వాళ్ళ జ్ఞాపకాలు మీకు గుర్తుకు రావటం, చెప్పానా, ఏడవటం, వాళ్ళ నుంచి బయటకు రాలేక వాళ్ళ పిక్స్ చూడటం, వాళ్ళ వాయిస్ వినటం. నాకు తెలిసి ఇది విపరీతమైన మీ లైఫ్లో చాలా లాస్ అయిన సిచ్యువేషన్ అయి ఉండొచ్చు. ఆ సిచ్యువేషన్లో నుంచి అంటే కొంతమందికే రెజనేట్ అవుతుంది, మీరు లాస్ అయ్యారు ఒక రిలేషన్ పరంగా, ఒక వ్యక్తి పరంగా, ఒక బంధం పరంగా. వాళ్ళు మీకు గుర్తుకొచ్చి ఏడవటం, వాళ్ళ పిక్స్ చూడటం, చూడండి ఎలా వస్తున్నాయి కార్డ్స్, స్టక్ ఎనర్జీలో ఉండటం, గతంలో నుంచి బయటపడలేకపోవటం, ఈరోజంతా బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటారు. ఓకేనా? 8 ఆఫ్ 9 ఆఫ్ వ్యాండ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. ఎస్, ఇంకా చాలు, ఎలా వచ్చిందో చూడండి reading. Thank you universe, gratitude, gratitude, gratitude. So ఇక చాలు, నా వల్ల అవుతలేదు, ఇది ఎండ్ చేసేసే, నేను వెయిట్ చేయలేను, ఈ బాధ పడలేను, నేను ముందుకు వెళ్ళలేకపోతున్నాను, లైఫ్ మీద గ్రోత్ పట్టు లేకపోతుంది, బ్యాలెన్స్ లేకపోతుంది, ఎందుకు ఈ జ్ఞాపకాలు, దేనికి ఇంత, నేనేం చేసుకున్నాను అని ఇలా ఏడుస్తూ బాధపడుతూ ఒక సినారియో. లేదు, అవసరం లేదు, ఇక చాలు అనుకొని ముందుకెళ్ళిపోయి ధైర్యంగా ఒక స్టెప్ తీసుకొని చక్కగా ఉన్న దాంట్లో సంతోషాన్ని వెతుక్కునే వాళ్ళు కొందరు.
ఓకే, ఇలా అయితే కంప్లీట్గా ఈరోజైతే ఆలోచిస్తారు, కంప్లీట్గా ఇలా జరుగుతుంది. గమనించండి, ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది, the world వచ్చేసింది. కాబట్టి ఒకటైతే చెప్తున్నాను, ఈరోజు ఇలా ఉంది, రేపు అలా ఉండదు. మీరు నమ్మండి, మీ సిచ్యువేషన్ ఎలాంటిదైనా సరే ఈరోజు ఇలా ఉందా, రేపు ఇలా ఉండదు. హీల్ అవుతారు. ఒక మనము నిజాయితీగా ఎదుటి మనిషి నుంచి ఏది కోరుకోకుండా, ఎదుటి మనిషి నుంచి ఏది అడగకుండా ఉండి వాళ్ళు ఉంటే చాలు అనుకునే వాళ్ళు ఎవరైనా ఉండుంటే షూర్గా మళ్ళీ మీ లైఫ్లోకి వాళ్ళు టర్న్ అవుతారు. ఓకేనా? ఈరోజైతే మీ ఫ్యామిలీతో ఒక సినారియో వచ్చేసేసి చక్కగా గతాన్ని వదిలేసేసుకొని ప్రజెంట్లో ఉండడానికి మీ ఫ్యామిలీతో బయటకు వెళ్ళటం, సరదాగా గడపటం ఇలా అయితే కనపడుతుంది. ఓకేనా? శ్రీమాత్రే నమః. లాస్ని మనం ఎవరం పూడ్చలేం. ఓకే, కానీ దగ్గరకు అవుతున్న వాళ్ళు ఏ ఉద్దేశంతో దగ్గర అవుతున్నారు, వాళ్ళకి ఏం కావాలి అని ఒకసారి మాట్లాడితే తప్పలేదు కదా, మీ పర్సన్ అయినా మీరైనా. ఓకే, అవుట్కమ్ ఇవ్వండి universe, spirit and guidance ancestor. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. అవుట్కమ్ ఇవ్వండి universe. The moon, the wheel of fortune. శ్రీమాత్రే నమః. పర్సనల్ డెక్ అది వాడి వాడి దాని సీనియర్ అంతా అయిపోతుంది. అసలు చాలా కార్డ్స్ డెలికేట్ అయిపోతున్నాయి అవి. అవే నాకు ముట్టుకోవాలనిపిస్తుంది. ఎన్ని కార్డ్స్ ఎన్ని డెక్స్ ఉన్నా కూడా వాటిని టచ్ చేయను. అవి గుళ్ళకు తిరిగేసి తిరిగేసి చాలా గుళ్ళు దర్శనం చేసుకొని వచ్చేసాయి కార్డ్స్ డెక్. అవుట్కమ్ ఇవ్వండి universe, spirit and guidance ancestor. Okay, thank you, gratitude, gratitude. Nice cards బాగున్నాయి. అయితే మనకి ఇక్కడ చూడండి ఎలా చెప్తున్నారు, the sun వచ్చేసింది. నైస్, చక్కగా విక్టరీ సాధిస్తారు. మీరు లైఫ్ను గోల్ చేసే, మీరు గోల్ రీచ్ అవుతారు, మీరు ముందుకెళ్ళగలుగుతారు. అది మీరు గమనించలేకపోతున్నారు. ఓకేనా? మీరు ముందుకెళ్తారు, సో అది మీరు చూడలేకపోతున్నారు. వీళ్ళ ఫార్చునేట్ వరల్డ్ వచ్చేసింది. నైస్. అయితే ముందుకెళ్ళగలుగుతారు. మీరు ఒక లో ఎనర్జీ నుంచి ఎదుటి వాళ్ళు ఆకలి అనకముందే మీరు అన్నం పెట్టడం, ఎదుటి వాళ్ళ ప్రాబ్లం చెప్పకముందే ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ ఇవ్వటం, ఎదుటి వాళ్ళు అడగకముందే అన్నీ చేయటం, ఇది మానేయండి. ఓకేనా? మంచి అనేది ఒక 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 హద్దుల్లోనే ఉండాలి. అది దాటినా దానికి వాల్యూ ఉండదు. అందుబాటులో ఉన్న రిలేషన్ కానీ, అందుబాటులో ఉన్న మనిషి కానీ, అందుబాటులో ఉన్న మంచితనం కానీ ఎవరూ గుర్తించరు.
ఇది లిటర్ నేను అనుభవించి చెప్తున్నాను. నేను ఎదుటి వాళ్ళు అడగకముందే పర్సనల్ రీడింగ్స్లో కూడా వాళ్ళకు తెలియకపోతే కూడా ఇలా అడగండి, ఇలా అడగండి అని నేనే చెప్పుకుంటాను. ఎందుకంటే వాళ్ళు మనీ పే చేశారు, వాళ్ళకి అడగటం రాదు. సో కొంతమంది కంటే అందరూ అలా ఉంటారని కాదు, కొందరే ఉంటారు. మనం అడగకముందే ఎదుటి వాళ్ళు అన్నీ చేస్తున్నారు, అడగకముందే మన గురించి పట్టించుకుంటున్నారు, అడగకముందే అన్నీ చేస్తున్నారు అనుకున్నప్పుడు వాళ్ళు భగవంతుడు పంపిస్తే వచ్చిన వాళ్ళు మన జీవితంలోకి, అది మర్చిపోతారు. ఎమోషన్స్ ఎక్కువ ఉన్న వాళ్ళను ఇలా వెంట్రుక కిందకి జమ కట్టేసేస్తారు. అందుకని అందుబాటులో ఉండొద్దు. అందుబాటులో ఉండకుండా మీరు ఎదుటి వాళ్ళు అడిగితేనే సాయం చేయండి. మీరు స్ట్రాంగ్గా ఉండమంటున్నారు, మనసును బ్యాలెన్స్గా ఉంచుకోమంటున్నారు. కాలము టైము ఖచ్చితంగా మీరు నమ్మండి నమ్మకపోండి, నేను కాలాన్ని తిట్టను, ప్రకృతిని తిట్టను, సిచ్యువేషన్ని ఎప్పుడు దానికి తగ్గట్టుగానే మెదులుకుంటా. ఇవి మాటలు ఏదో ఉపన్యాసాలు చెప్తున్నాను, ఏదో చెప్తున్నాను, టారో రీడర్ అని కాదు, నేను లైఫ్లో అనుభవించి నేను చెప్తున్నాను. నేను ఓపెన్గా ప్రశాంతంగా ఉండండి, మనసులో ఏది పెట్టుకోవద్దు. బాధ పెట్టిన వాళ్ళతో క్షమించండి, మీకు ఆనందాన్ని ఇచ్చిన వాళ్ళని క్షమించండి. ఈరోజు ఇలా ఉంది, రేపు మనకంటూ ఉంది, షూర్గా ఉంటుంది. ఎప్పుడు దేవుడు మనకు ఒకే రకంగా పెడతాడా? కాదు. ప్రతిదాన్ని దేవుని నిందించద్దు. మన సుకృతాన్ని బట్టి మనం లీడ్ చేస్తుంటాం. ఓకేనా? మనసును బ్యాలెన్స్ ఉంచుకోండి, టెంపుల్స్కి వెళ్ళండి. ఓకేనా? మీకు తెలియకపోతే ఎదుటి వాళ్ళని అడిగి తెలుసుకోండి. చక్కగా ఎమోషన్స్తో కాకుండా బ్యాలెన్స్గా మీరు ఆలోచించటం మొదలుపెట్టండి. మీ లైఫ్లో 10 ఆఫ్ పెంటికల్స్తో ఒక అందమైన జీవితాన్ని మీరు చూస్తారు. ఓకేనా? దయచేసి ఏడుస్తే బాధపడితే ఎవ్వరు కూడా మీ బాధను తీర్చే వాళ్ళు ఉండరు, మిమ్మల్ని అర్థం చేసుకునే వాళ్ళు ఉండరు. అదొక్కటి గమనించండి. చక్కగా 7 చక్ర పైన దాని మీద వర్క్ చేయండి, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయండి, గజేంద్ర మోక్షం, సుందరకాండ పారాయణం ఇవి కంటిన్యూ చేయండి. మీరు తెలియకుండానే హీల్ అవుతారు, తెలియకుండానే బయటపడతారు. నేను చేస్తున్నాను, మీకు చెప్తున్నాను. దేన్నైనా, ఏ విషయంలో అయినా, మనీ ప్రాబ్లమ్సా, హస్బెండ్ ప్రాబ్లమా, వైఫ్ ప్రాబ్లమా, ఎనీథింగ్, మీ రక్త సంబంధికుల, మీకు నచ్చిన వాళ్ళతో ఏదైనా సరే, అతిగా ప్రేమించటం వల్ల, అతిగా కోరుకునటం వల్ల, ఎక్కువగా ఇష్టపడటం వల్లే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ. పనినైనా, మనుషులనైనా, డబ్బునైనా, దేన్నైనా కష్టపడండి, ఫలితాన్ని ఆశించండి. మీరు ప్రేమించండి, ఎదుటి వాళ్ళు ప్రేమించకపోతే లీవ్ it. ఎక్కడున్నా వాళ్ళు బాగుంటే చాలని మాత్రం కోరుకోండి. అర్థం చేసుకునే వాళ్ళు ఉంటే అర్థం చేసుకొని వస్తారు, లేదనుకుంటే వాళ్ళ కర్మకు వాళ్ళని వదిలేయండి. Please angels, please guide me.
In the near future. Trust, నమ్మండి అని చెప్తున్నారు. Okay, within the next few months. ఏదో చాలా మటుకు ఏదో విషయాల్లో మీరు స్టక్ ఎనర్జీలో ఉన్నారు, విపరీతంగా బాధపడుతున్నారు, చాలా ఏడుస్తున్నారు. వద్దు, కొద్ది రోజులు ఓపిక పడితే అన్నీ సర్దుకుంటుంది. ఓకేనా? ఈరోజు మీకు ఇలా ఉండబోతుంది. ఇది జనరల్ రీడింగ్. ఎంత మటుకు రిజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. అంత మటుకే తీసుకోండి. ఉదయాన్నే ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని చూడండి, సూర్య నమస్కారం చేసుకోండి చక్కగా. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి ఈరోజు వీక్ ఆఫ్ ఉంటుంది కాబట్టి సరదాగా బయటకు వెళ్ళండి, హీల్ అవ్వండి. మీ ఫ్రెండ్స్తో, మీకు నచ్చిన వాళ్ళతో అన్నీ చెప్పుకోకండి, మీకంటూ రహస్యాలు అవసరం. ఓకేనా? మీ వీక్నెస్ మీద దెబ్బ పడుతుంది. ఓకే, జాగ్రత్త. Take care. Have a nice day. Keep smiling. Bye.